రోడ్డు మీద నువ్వు ఒక్కడు వెళ్తున్నప్పుడు ఒక లారీ వచ్చి నిన్ను గుద్దేసింది అనుకో, ఒళ్ళంతా నుచ్చు నుచ్చు అయిపోయి ప్రాణం మాత్రమే మిగిలి బెడ్ మీద పడితే ట్రీట్మెంట్కి డబ్బు కావాలా వద్దా?
కా లేదు సార్.
మరి డబ్బు ఉందా? సరే, యాక్సిడెంట్ అవ్వలేదు, నీ లైఫ్లోకి యాక్సిడెంట్ కంటే డేంజర్ నా కొడుకు ఎవడో వచ్చి నీ ఫ్రెండ్ని మర్యాదగా ఇక్కడికి పిలువు, లేదా వాడు ఎక్కడున్నాడో నాకు చెప్పు అని అడిగితే వీడు చెప్తాడా? చెప్పడు. But what if he goes mad and shoot?